జాహ్నవి దాశెట్టి అందరిలాగానే చదువుని కంప్లీట్ చేసుకొని కొన్నాళ్ల పాటు జాబ్ చేసి, కానీ తను మరేదో ప్రూవ్ చేసుకోవాలి, కెరియర్లో ఇంకా నిలదొక్కుకోవాలి అనే ప్రయత్నంగా సోషల్ మీడియాని తన కెరియర్గా ఎంచుకొని తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంది. అనుకున్నట్లుగానే సక్సెస్ అయింది. మహాతల్లి అనే వెబ్ సిరీస్తో ఎంతో మంచి గుర్తింపుని అదే తన ఇంటి పేరుగా మార్చేసుకొని ప్రస్తుతం తననందరూ మహాతల్లిగానే గుర్తిస్తారు. అంతగా క్రేజ్ తెచ్చుకుంది ఆ వెబ్ సిరీస్తో. రియల్ లైఫ్కి రిలేటివ్గా ఉండే వీడియోస్తో అందరినీ కూడా ఫిదా చేసింది. అలాగే కొన్ని మూవీస్లో కూడా నటించింది. టాప్ సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ కూడా చేసిన జాహ్నవి దాశెట్టి రీసెంట్ టైమ్స్లో కెరియర్కి బ్రేక్ ఇచ్చేసింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటుంది. ముఖ్యంగా వితికా షేరు, నీహారిక, మహాతల్లి జాహ్నవి ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్. వీరి ముగ్గురు కలిసిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. జాహ్నవి తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయిన సుశాంత్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే తను త్వరలోనే తల్లి కాబోతోంది. ఈ విషయాన్ని రీసెంట్గానే తన కొత్త ఇంటి గృహప్రవేశం చేసిన తర్వాత ఈ గుడ్ న్యూస్ని పంచుకుంది. మొదట సొంత ఇంటిని కట్టుకొని ఆ తర్వాత తల్లి కాబోతోంది జాహ్నవి. తన లైఫ్ని అనుకున్నట్లుగా డిజైన్ చేసుకుంది. అలాగే జాహ్నవికి చాలా సింపుల్గా రెండు రోజుల క్రితం ఫ్యామిలీ అంతా సీమంతం వేడుకను జరిపించారు. ఈ సీమంతంలో గోల్డ్ కలర్ శారీలో ఎంతో బ్యూటిఫుల్గా బేబీ బంప్తో కనిపించిన జాహ్నవి సీమంతం ఫొటోస్ని మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.